మా నల్లవెల్లి గ్రామం, తాళ్ళ సాయిలు నా పేరు. మా కొడుకు దుబాయ్ రెండేళ్ళు అవుతుంది, రెండు సంవత్సరాలు. ఒక సంవత్సరము కంపెనీలో ఉన్నాడు, సంవత్సరం ఉన్నాడు. ఆడికెళ్ళి మర్ర బయటకు వెళ్ళిండు కంపెనీలోకి వెళ్ళి. ఇక వెళ్ళింది, ఇక కరోనా వచ్చింది, కరోనా వచ్చేసింది. ఇక మర్ర ఫోన్ చేసినప్పుడల్లా ఇక నేను చే పట్టుకపోయారు అన్న మాటనే కానీ ఇంకో మాట లేదు. మరి ఏం చెప్తుర్రు చిన్న అంటే ఏం చెప్తలేరు నాకు అన్న మాటనే కానీ ఇంకో మాట లేదు సార్. ఇక అంతే. ఇక మా కొడుకు పేరు ప్రభాకరు, నా పేరు తాళ్ళ సాయిలు. మా బసంత రెడ్డిని మీకు దండం చేస్తున్నా, మా కొడుకుని ఎట్లన్నా చేసి దయచేసి ఈ కాళ్ళ మీద పడితే ఎట్లన్నా రప్పి తండ్రి.
నల్ల
ఎందుకంటే మాకేం మాట్లాడరాదు, ఎన్నడూ మాట్లాడలేదు సార్. నేను ఫోన్ చేయక బగ్గ బాధ అనిపిస్తుంది ఏంటి, ఫోన్ చేసాక మాట్లాడలేము.
మండలం మండలం ఇందల్వాయి, జిల్లా Nizamabad. మాది తాళ్ళ, నా భర్త తాళ్ళ ప్రభాకర్, నా పేరు తాళ్ళ లహరి. రెండు సంవత్సరాలు అయిపోతుంది దుబాయ్కి పోయి పొట్టకూటి కోసం అని దుబాయ్కి వెళితే ఆయన పంపిస్తే మేము ఈడ పొట్ట గడుస్తుంది. పదిహేను రోజులకు ఒక పరి ఫోన్ చేస్తుండే, జైల్లో పడ్డాని ఒక పరి చెప్పిండు. ఇప్పుడు నెల అవుతుంది, ఫోన్ లేదు ఏం లేదు. మాకు బసంత్ రెడ్డి గారు సాయం చేయాలని కోరుతున్నాము. కవితక్కను, kcr సార్ని మాకు ఇంటికి రప్పియగలరని కోరుతున్నాము. ఆడపిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు.
నల్లవెల్లి గ్రామం సార్ మాది, మండలం ఇందల్వాయి, డిస్టిక్ Nizamabad. దయచేసి మా తమ్ముని రప్పియగలరని నా యొక్క మనవి సార్.
ప్రభాకర్.
రెండు సంవత్సరాలు అయ్యాయి సార్ మా తమ్ముడు దేశం పోయి నాలుగు నెలలు జైల్లో పడ్డాని. ఇంత నాలుగు నెలలు ఇప్పుడు ఇంతకు ముందు పదిహేను రోజులకు ఒకసారి ఫోన్ చేస్తుండే సార్, ఇప్పుడు నెల ఫోన్ లేదు ఏం లేదు సార్. దయచేసి రప్పియగలరని బసంత్ రెడ్డి సార్, మీరు ఎట్లనే చేసి రప్పియగలరు సార్. మన Telangana ప్రభుత్వం తరఫున ఎట్లనే చేసి రప్పియగలరు సార్.
Nizamabad జిల్లాలోని ఇందల్వాయి మండలం నల్లవెల్లి గ్రామం చెందిన ప్రభాకర్ అనే కార్మికుడు షార్జాలో అక్రమంగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న విషయం విషయాన్ని అక్కడ పోలీసులు చెప్పారు. కానీ ఇప్పటి వరకు అతను జైల్లో ఉన్నాడా, ఏ జైల్లో ఉన్నాడో మనకు సమాచారం లేదు. ములాఖాతీ అడిగితే ఇవ్వ ఇవ్వట్లేదు. ఎందుకంటే మీకు సంబంధికులు ఎవరు అని అడుగుతారు. దీనికి సంబంధించింది దౌత్య కార్యాలయానికి సమాచారం ఇచ్చాము, వారు కనుక్కొని చెప్తామని చెప్పారు. అక్కడ అబీబ్ అనే అదే గ్రామానికి చెందిన కార్మికులు ఉంటారు కాబట్టి అతను కూడా ప్రయత్నం చేస్తుండు. అక్కడ సిఐడి క్లియరెన్సు, తారియత్తు, పోలీస్ స్టేషను, కోర్టు ఎంత ఒక పెద్ద పరిస్థితి ఉంది. ఈ అంశానికి సంబంధించింది అదే గ్రామం చెందిన అబీబ్ అనే కార్మికుడు చూస్తుండు. దీని మీద ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నాము. ఆయనను వీలైనంత త్వరలో తెప్పించే ప్రయత్నం చేస్తున్నాం.
నాలుగు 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 నెలలు అయ్యాయి సార్ జైల్లో పడ్డా అంటుండు. ఇంతకుముందు పదిహేను రోజులకు ఒకసారి ఫోన్ చేసి, ఇప్పుడు పదిహేను రోజులకు ఒకసారి కాదు, ఇప్పుడు నెల ఇంకా ఫోన్ చేస్తలేడు.
ఏ జైలు?
జైల్లో అల్బర్జా జైలు సార్.
అల్బర్ట్ అల్బర్ట్
నువ్వు కాలు మొక్కద్దమ్మా, నువ్వు కాలు కాలు మొక్కద్దు,
ఆడున్నోళ్ళు సుద్ధా ఒక్కోళ్ళు
తల్లి
మీరు మీరు కాలు మొక్కద్దు, కాలు మొక్కద్దు,
ఆడు ఆడున్నోళ్ళకు
ఇక భార్య
మీరు
సుద్ధా ఒక్కోళ్ళని ఇద్దరిని
పిల్లలే.
కాలు మొక్కితేనే నేను పని చేయను.
పొమ్మన్నాం సార్. ఒక్కోళ్ళని ఇద్దరిని పొమ్మన్నాం, పోయిర్రట. వాళ్ళకు సుద్ధా చూపెడతలేరట.
కరోనా అంటున్నారు.
కరోనా అంటుర్రట సుద్ధా.
ఎంత వచ్చింది అది
మా తమ్ముడు సార్, ఇద్దరు పిల్లలు సార్, భార్య, మా అమ్మ నాన్న సార్, మా మామ సార్.
గరీబులు ఉన్నారండి, గరీబులు ఉన్నారు, గరీబులు గరీబులు ఉన్నారా?
బాగా ఆర్థికంగా ఏం చాలా గరీబు.
బిడ్డనిస్తే కథ అయింది. నా కొడుకు లేక బిడ్డనిస్తే మళ్ళీ ఇద్దరు బిడ్డలు పుట్టిర్రు.
ఒకటే బిడ్డ సార్, ఒకటే బిడ్డే. అల్బర్ట్ జైలు మన ముస్లిం పిల్లగాడు రెబ్బల అబ్బు కొడుకున్నాడు. ఎయిర్పోర్ట్లో ఇంజనీర్గానే చేస్తాడు మనోడు ఆఫీసర్గా. వాడు మూడు సార్లు పోయాడు. పోలీసు వాడు తెలిసిన ఉన్నాడట. అట్లా కూడా కరోనాకు కారణంగా మేము చూపించామని చెప్తున్నారు.
కరోనా అంటుర్రట.
కలవని ఆలోట వేయమంటుర్రట. ఎన్ని మట్ల పోయినా.
అందులో శిక్షణ కూడా శిక్ష.
అది ఏం వివరాలు మరి.